శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అవునండి, బతుకమ్మ పండగ గురించి తెలియజేసుకుందాం. బతుకమ్మ పండగ అనగానే ఇది స్త్రీమూర్తుల పండగ. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు బతుకమ్మ పండగ చాలా వైభవంగా జరుపుకుంటారు. ప్రతి ఇల్లు ఒక శోభాయమానంగా వెలుగొందుతుంది. బతుకమ్మలను తయారు చేసుకుంటారు, బతుకమ్మలతో ఆడుకుంటారు, బతుకమ్మల చుట్టూ తిరుగుతూ బతుకమ్మలకి నైవేద్యాలు పెట్టడం అలాంటివన్నీ చేస్తుంటారు. మరి ఈ రోజు నుంచి బతుకమ్మ పండగ ప్రారంభమవుతుంది. అసలు బతుకమ్మ పండగ గురించి విషయాలు తెలుసుకుందాం. మహాలయ అమావాస్య రోజునే బతుకమ్మ పండగ ప్రారంభమవటానికి గల కారణం ఏమిటి? అసలు బతుకమ్మ పండగ, బతుకమ్మ బంగారంగా బతుకమ్మ, చల్లగా బతుకమ్మ అని కోరుకుంటుంది బతుకమ్మ. బతుకమ్మ పండగ ఏ రోజు నుంచి ఆడతారు, బతుకమ్మ పేర్లు ఏమిటి అని చెప్పి చాలామందికి ధర్మ సందేహాలు ఉన్నాయి. వాటికి సోదాహరణమైనటువంటి వివరణ ఇస్తాను నేను క్లుప్తంగానే. అది కూడా భాద్రపద అమావాస్య అంటే ఈ రోజున నుండి దుర్గాష్టమి అంటే అక్టోబర్ 10వ తారీఖు దాకా, అంటే 10 రోజుల పాటు దసరా జరిగేటువంటి దసరాత్రులు, శరన్నవరాత్రులు జరిగేటువంటి రోజుల్లోనే ఈ బతుకమ్మ పండగ కూడా మనం చేసుకోవటం అనాదిగా వస్తుంది. చాలా వేడుకగా ఘనంగా కూడా నిర్వహిస్తూ ఉంటాం. దాని వివరాలు ఏంటంటే, అక్టోబర్ 2 బుధవారం భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య మొదటి రోజున ఎంగిలిపూల బతుకమ్మ మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది. ఎంగిలిపూల బతుకమ్మకి ఆరాధన చేస్తారు. అక్టోబర్ 3వ తారీఖు నాడు గురువారం నాడు ఆశ్వయుజ శుక్ల పాడ్యమి నాడు అటుకుల బతుకమ్మ, రెండో రోజు కూడా అటుకుల బతుకమ్మ నవరాత్రి కలశ స్థాపన రోజున జరుపుకుంటారు. ఇహ అక్టోబరు 4వ తారీఖు నాడు శుక్రవారం నాడు ఆశ్వయుజ శుక్ల విధియ నాడు ముద్దపప్పు బతుకమ్మ అని ఆరాధిస్తారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మతో కొలువుదీరి ఉంటుందమ్మ. అక్టోబరు 5వ తారీఖు నాడు శనివారం నాడు ఆశ్వయుజ శుక్ల తదియ నాడు నానే బియ్యం బతుకమ్మ అంటారు. అంటే నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మను ఆడతారనమాట. అక్టోబర్ 6వ తారీఖు నాడు అంటే ఆదివారం అవుతుందండి, ఆశ్వయుజ శుక్ల చవితి అట్ల బతుకమ్మ, అట్ల బతుకమ్మ అని అంటారు 5వ రోజున. ఇక అక్టోబర్ 7 సోమవారం నాడు ఆశ్వయుజ శుక్ల పంచమి రోజున అంటే అలిగిన బతుకమ్మ అంటారు. 6వ రోజున అలిగిన బతుకమ్మ. ఈరోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించరు. ఈ రోజున ఎట్లాంటి నైవేద్యాలు జరగవు. ఈ అక్టోబర్ 8 మంగళవారం నాడు ఆశ్వయుజ శుక్ల షష్ఠి వేపకాయల బతుకమ్మ అంటారండి. ఈ 7వ రోజునే వేపకాయల బతుకమ్మ అంటారు. అక్టోబర్ 9 బుధవారం నాడు ఆశ్వయుజ శుక్ల సప్తమి నాడు వెన్నముద్దల బతుకమ్మ చేస్తారండి. 8వ రోజు వెన్నముద్దల బతుకమ్మ చేస్తారు. ఈ అక్టోబర్ 10వ తారీఖు నాడు గురువారం నాడు ఆశ్వయుజ శుక్ల అష్టమి దుర్గాష్టమి రోజు విశేషమైనటువంటి రోజు. ఆ రోజున సద్దులు బతుకమ్మ అంటారండి. బతుకమ్మ పండుగల్లో 9వ రోజు సద్దులు బతుకమ్మ జరుపుకుంటారు. ఈరోజు బతుకమ్మలను గడిచిన రోజుల కన్నా పెద్ద పరిమాణంలో తయారు చేస్తారు. ఈ రోజున ఆఖరి రోజు కావటంతో సంబరాలు అంబరాన్ని అంటుతాయి. సద్దుల బతుకమ్మ రోజున చాలా అత్యంత వైభవోపేతంగా తెలంగాణలో చెప్పక్కర్లేదు, ట్విన్ సిటీల్లో ముఖ్యంగా జంట నగరాల్లో అయితే ఎక్కడ పడితే అక్కడ బతుకమ్మ ఆటలు ఆడతారు. ట్యాంక్ బండ్ దగ్గర కూడా బతుకమ్మల ఆటలు ఆడతారు వైభవోపేతంగా. దీనికి అసలు ప్రత్యేకంగా కూడా ఒక బడ్జెట్ అంటూ కేటాయించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైభవోపేతంగా ఈ బతుకమ్మ పండుగ చేయటం అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ కూడా. మరి ఈ రోజున పోటీ పడేలా సరే బతుకమ్మ పండుగ చేస్తూ ఉంటారు. భారీ బతుకమ్మలు తయారు చేసి ఆడిపాడిన తర్వాత తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారండి. ఈ వేడుక దుర్గాష్టమి రోజు జరుపుకుంటారు. దీని వెనక ఉన్న ఎన్నో కథలు ఉంటాయండి. ముఖ్యంగా ఇప్పుడు సద్దుల బతుకమ్మ గురించి ఒక కథ చెప్తాను నేను మీకు. జగన్మాత మహిషాసురుణ్ణి చంపిన తర్వాత అలసటతో మూర్ఛపోయిందట. ఆమెను మేల్కొల్పేందుకు స్త్రీలంతా కూడా గుమిగూడి ప్రార్థించారు. బతుకమ్మ అమ్మా నువ్వు బతుకమ్మ అంటూ పాటలు పాడారట. సరిగ్గా 10వ రోజు ఆమె నిద్రలేచిందని, అప్పటి నుంచి బతుకమ్మ వేడుక జరుపుకుంటున్నానని ఒక కథనం ప్రచారంలో ఉంది, జరుగుతుందని. ఈ వేడుకలో అలిగిన బతుకమ్మ రోజు మినహా మిగిలిన రోజుల్లో అమ్మవారికి రోజుకో రకమైనటువంటి నైవేద్యం సమర్పించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ వేడుకల్లో పాల్గొనే తెలంగాణ ఆడబిడ్డలను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. నిజంగా పండు ముత్తైదువులాగా, నిండు ముత్తైదువులాగా సనాతన సాంప్రదాయ పద్ధతుల్లో చక్కగా కట్టుబొట్టుతో, ఆచార వ్యవహారాలతో చక్కగా, యూత్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, యూత్ కూడా అంతే, చాలా చక్కగా కోలాటం, చాలా తర్వాత రిథమిక్గా పాటలకు తగ్గట్టుగా బతుకమ్మ ఆడుతూ చాలా చక్కగా మనకి ఎంతో వైభవపేతంగా, కనుల పండుగగా, శోభితంగా, శోభాయమానంగా మనకి ఆడబిడ్డలు, ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలు ఆ రోజున చూడాలి. వాళ్ళ యొక్క ఆటపాటలు, సందడి, వాళ్ళలో ఉన్నటువంటి హుషారు, ఇవన్నీ కూడా ఆ రోజున మనకు కనిపిస్తూ ఉంటాయి. సో అందుకని ప్రతి ఒక్కరూ కూడా మన సాంప్రదాయాలను, సనాతన ఆర్షధర్మాలను, పండగల అంతరార్థాలను మరవకుండా చేసుకుంటూ వెళ్దాం. ఆధునికత పెరుగుతున్న కొద్దీ ఆధునీకరించుకోండి, డ్రెస్సుల్లో మార్పులు తెచ్చుకోండి, దుస్తుల ధారణ, వస్త్రధారణలో వాటిల్లో ఏది ఎలా జరిగినా, ఏది ఎలా మార్చుకున్నా మన బతుకమ్మని మాత్రం కొలవటం మానొద్దండి. బతుకమ్మని కూడా వక్రంగా చిత్రీకరించుకోవద్దండి దయచేసి. కొంతమంది బతుకమ్మ పాటల్లో డీజే హంట్స్ పెడుతున్నారు, సినిమా పాటలు పెడుతున్నారు, నానా చెత్త రకాల పాటలు పెట్టి వాటికి తగ్గట్టుగా డిస్కో డ్యాన్సులు, ఇంకా అసభ్యకరమైన డ్యాన్సులు చేస్తూ బతుకమ్మ చుట్టూ తిరగటం కొన్ని చోట్ల జరుగుతుంది. జుగుప్సాకరంగా ఉంటున్నాయి. అట్లాంటి వాతావరణంలో భక్తి ప్రపత్తులు ప్రేరేపించేటట్టు ఉండాలి కానీ భక్తి ప్రపత్తులు మరుగున పడిపోయి మనోభావాలు దెబ్బతింటూ మనసును ఉద్రేకపరుస్తూ రకరకాల ఆలోచనల ప్రేరణకు కారణమవుతున్నారు కొంతమంది. ఈ బతుకమ్మ పాటలు వెనక చక్కటి పాటలు ఉన్నాయి బతుకమ్మకు సంబంధించి. ఆ పాటల్ని నేపథ్యంగా పెట్టుకుని డ్యాన్సులు చేస్తూ చక్కగా ఎగరండి సంతోషంగా. అంతే తప్ప కొన్ని చోట్ల మన డిస్కో డ్యాన్సుల్లాగా, క్లబ్బుల్లో డ్యాన్సుల్లాగా చేస్తూ కొంచెం అవహేళనగా బతుకమ్మ పాటలు చిత్రీకరణ చేసుకుంటున్నారు. అది చాలా తప్పు. ఆధునికత పెరుగుతున్న కొద్దీ మన నాగరికత కూడా కాపాడుకుంటూ రావాలి. కానీ ఆధునికత పెరుగుతూ ఉంటే నాగరికత మృగ్యమైపోయి నవనాగరికత వచ్చి అది కూడా వెర్రిముర్రి వేషాలు వేసే నవనాగరికతలో ఆధునికత జోడించి అపశృతులు దొర్లుతూ పెడత్రోవన పడుతూ ఉంటే అన్నీ కూడా మనకున్న సంప్రదాయాలు, మనకున్న దైవదత్తమైనటువంటి వరాలు, దేవతా లీలలు, ఇంకేదైనా ఆరాధనా భావాలు అవన్నీ కూడా సమాధి స్థితిలోకి వెళ్ళిపోతున్నాయండి. కాబట్టి ఈ హాయిగా 10 రోజులు ఈ రోజు నుంచి బతుకమ్మ 10 రోజులు చక్కగా బతుకమ్మ ఆడదాం, బతుకమ్మను కొలుద్దాం, బతుకమ్మ నైవేద్యాన్ని స్వీకరిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.